అయితే ఇప్పుడు కెమెరామ్యాన్ గంగతో గంగతో రాంబాబు రీ రిలీజ్ అయింది కదా, దీన్ని ఎలా చూస్తున్నారు బ్రో?
ఎలా చూస్తారు బ్రో? ఇప్పుడు ఫ్యాన్స్కి అయితే పండగ ఇంకోసారి చూడడం. అదే సినిమా టీవీలో వస్తుంది, మళ్ళీ ఇప్పుడు థియేటర్లో అంటే పండగ అనమాట ఫ్యాన్స్కి.
అంటే టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అయింది. అంటే ఈ ఎలక్షన్ టైంలోనే రిలీజ్ అవ్వడం ఎలా అనిపిస్తుంది?
ఎలక్షన్ల టైంలోనే అంటే అది ఇప్పుడు ఫ్యాన్ బేస్ నుంచి వచ్చిన రైజింగ్ క్వశ్చన్ అయి ఉండొచ్చు బ్రో. ఇప్పుడు ఆయనది అట్లా అనుకుంటే మొన్న ఖుషి వచ్చింది, ఇంకా మిగతా సినిమాలు కూడా కొన్ని రిలీజ్ అయ్యాయి, రీ రీ రిలీజ్ అయ్యాయి కదా. మళ్ళీ అప్పుడు అప్పుడు కూడా ఇదే క్వశ్చన్ రావాలి కదా. ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయంటే వచ్చిందైనా కానీ ఆయన ఖర్చు పెట్టేది ప్రజలకే కదా బ్రో. ఏం చేస్తారు ఆయన? ఆయన చూడనువే డబ్బు.
అంటే కెమెరామ్యాన్ గంగతో రాంబాబులో కొన్ని పొలిటికల్ డైలాగ్స్ అయితే ఉంటాయి అవి.
యాక్చువల్గా నిజంగా ఫ్యా ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను ఇప్పటివరకు మూవీ చూడలేదు బ్రో అది.
అంటే ఆ మూవీ ఒక పొలిటికల్ కి సంబంధించిన మూవీ. అంటే ఆయన రాజకీయాలకి కనెక్షన్ ఉండే సీన్స్ అయితే దాంట్లో ఉంటాయి, డైలాగ్స్ కానీ. సో ఇప్పుడున్న ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ ఉన్నాయి, సో వాటికి ఏదైనా కనెక్షన్ గా కావాలనే ఈ మూవీని ఈ టైంలో రిలీజ్ చేస్తుంది అనుకోవచ్చా?
అట్లా ఎందుకు అనుకోవాలి బ్రో? ఇప్పుడు అట్లా అనుకుంటే మనమే పొరపాటు అవుతాం, తప్పది. అంటే కొందరికి అలానే డౌట్ వస్తుంది అనమాట, దానికి ఏం చేయలేం. ఇప్పుడు ఆయన ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వలేడు కదా, అసలు ఆయన ఆన్సర్ ఇచ్చే స్టేజ్ కూడా కాదు అది, మనం అడగలేము, ఆయన ఇయ్యడు.
ఇంకొకటి, ఈ మూవీ కెమెరామెన్ గంగతో రాంబాబు ఈ రోజు రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే యాత్ర టూ రేపు రిలీజ్ ఉంది. సో యాత్ర టూ వల్ల జగన్ గారికి మంచి పేరు వస్తే మళ్ళీ ఎలక్షన్లలో గెలిచే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వ్యూహం సినిమాతో ఆయనకి పాజిటివ్ వచ్చింది, మూవీకి వైఎస్ఆర్కి పాజిటివ్ వచ్చింది. సో ఈసారి యాత్ర టూ వల్ల మళ్ళీ జగన్ గారికి ప్లస్ అవుతుందేమో అని చెప్పేసి కెమెరామెన్ గంగతో రాంబాబు రిలీజ్ చేశారు అనుకోవచ్చు.
అట్లా అనుకోకూడదు బ్రో. ఇప్పుడు యాత్ర టూ అనేది ఆర్జీవి సార్ది సినిమా అది.
అది వ్యూహం టూ అది.
ఇప్పుడు యాత్ర అంటే చేస్తా, రిలీజ్ చేస్తా, అది మూవీ మూవీలానే చూడాలి. రెండు రెండు మూవీలా చూస్తే రెండు మూవీలానే ఉంటాయి, రెండు పాలిటిక్స్లా చూస్తే రెండు పాలిటిక్స్ లానే ఉంటాయి.
అంటే ఈ మధ్య రాజకీయాలని కూడా మూవీస్లో వాళ్ళని హీరోలుగా చేయడం, అంటే రాజకీయాలలో రియల్ అయిన క్యారెక్టర్స్ని హీరోలుగా చేసి మూవీలు తీయడం, దీనివల్ల జనాలకి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది అనుకుంటా?
పడదండి.